ఇవన్నీ చరిత్రే. బలి అంతేకాదు, గోమేధయాగం. మేధ అంటే చంపడం, గోవుల్ని బలి ఇచ్చేవాళ్ళు. మీరు చదవండి శాస్త్రాలు కావాలంటే. ఎందుకు బలి ఇవ్వాలండి? బలి అంటే అర్థం ఏంటో తెలుసా? పక్కనోడు చేసిన దానికి ఇంకొకడు అనుభవిస్తే బలి. మీకు బాహుబలి ఒకటే తెలుసు, ఈ బలి కూడా తెలియాలి మీకు. అది ఈ బలి, ఆ బలి కాదు, ఇది పక్కనోడు బలి. కొన్నిసార్లు క్లాస్లో జోకులు వేసుకుంటూ ఉంటాం. జోక్ వేసినోడేమో సీరియస్గా ఉంటాడు, టీచరు బోర్డు సైడ్ నుంచి అవతలకి తిరిగేటప్పటికి పక్కనోడు నవ్వుతుంటాడు, వాడు బలి. మీకు ఇప్పుడు అర్థమైంది కదా బలి అంటే. అంటే మనం చేసిన తప్పులకి మరొకరు బలి అవ్వాలి. మన శాస్త్రం ఒప్పుకుంటున్న విషయాలేవి. బైబిల్ ఏం చెప్తుందో అవి మన శాస్త్రాలు ఒప్పుకుంటున్న విషయాలే. సర్వ పాపాలు పోవాలంటే రక్తం చిందించబడాలి. సర్వ పాప పరిహారం రక్త ప్రోక్షణం ఆవశ్యకం. సత్యవేదం ఏం చెప్తుందో చూడండి. సర్వం రక్తేన శుద్ధయతే రక్తేన వినా క్షమ న లాభయతే. సంస్కృత బైబిల్లో చదువుతున్నాను నేను. సర్వం రక్తేన శుద్ధయతే రక్తేన వినా క్షమ న లాభయతే. సర్వ పాప పరిహారం రక్త ప్రోక్షణం ఆవశ్యకం. ఎందువల్ల? ఏంటి దీంట్లో లాజిక్ ఏంటి? పాపం ఎప్పుడైతే సీన్లోకి ప్రవేశించిందో మరణం సీన్లోకి ప్రవేశించింది. అంటే పాపం వచ్చినప్పుడు ప్రాణం తోడేసింది, ప్రాణం పోయింది. మళ్ళీ ప్రాణం పెడితే తప్ప పాపం పోదు. రివర్స్ ప్రాసెస్ జరగాలి. ప్రాణం ఎక్కడుంటుంది? రక్తదానం ప్రాణదానం అన్నాం, రక్తంలో ఉంటుంది. ఏ రక్తం పెట్టాలి? పాపోహం పాపకర్మాహం రక్తం కుదరదు. పుణ్యోహం పుణ్యకర్మాహం పుణ్యాత్మ, ఆ రక్తం పెట్టాలి. అందుకని వేదంలో ఏముందంటే సర్వపాప పరిహారం రక్త ప్రోక్షణం ఆవశ్యకం తత్రక్తం పరమాత్మేణ, దేవుడిదై ఉండాలి. మరి దేవుడికి రక్తం, మాంసం, శరీరం ఉండదు కదా, అందుకే దేవుడు అవతారం ఎత్తాలి. ఇందాక నేను చెప్పాను రీజన్ అది.